రాజధాని రైతులకు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 250 గజం ఇవ్వాలి. రాజధాని కూలీలకు నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 250 గజం ఇవ్వాలి. రాజధాని కూలీలకి నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి.
ఓకే, చెప్పండి.
ఈరోజు ఈ రాజధాని సెకండ్ పూలింగ్ కోసం గవర్నమెంట్ స్పష్టమైన హామీ రాలా. ఇవాళ 33వ రోజుకి చేరుకుంది మన ఈ రిలే నిరసన దీక్ష. అయితే సీఎం గారు ఏరే సింగపూర్ పోయి కొన్ని కంపెనీలు తీసుకొస్తామని చెప్పన్నారు. మరి ఏం జరిగిందో స్పష్టంగా ప్రెస్ మీట్ ద్వారాగా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకైతే ఏమీ చెప్పలేదు. ఎప్పటికప్పుడు ఈ 11 సంవత్సరాల్లో వీళ్ళు చెప్పిన మొత్తం క్యాలిక్యులేషన్ వేసుకుంటే ఒక 100 లక్షల కోట్ల పెట్టుబడి ఉంటుంది. కనీసం పట్టుమన 10,000 రూపాయలు ఏది పెట్టుబడి ఇక్కడ ఇంతవరకు తీసుకొచ్చింది లేదు. ఇక్కడ గల్లా జయదేవ్ గారు 2 సార్లు ఎంపీగా గెలిచారు. అయితే ఆయన తెలంగాణకి ఓ 10,000 కోట్ల రూపాయలు పెట్టుబడి మహబూబ్నగర్ జిల్లాలో పెడతారు. ఆ రోజు ఇక్కడ గత ప్రభుత్వం ఉండి ఏదో ఎల్లగొట్టిందని ఒక దుష్ప్రచారం చేసి పంపించారు. అక్కడ 10,000 ఉద్యోగాలు వస్తాయి. కానీ మన రాష్ట్ర నాయకులు, మన ప్రాంతంలో ఎంపీగా గెలిచిన నాయకులను కూడా ఏరే సాడిపోయి పెట్టుబడులు పెట్టుకోండి అని చెప్పి పంపించేస్తే వాళ్ళ స్వార్థాల కోసం, రాజకీయ స్వార్థాల కోసం ఇంకా ప్రజలకి న్యాయం ఎక్కడ జరిగింది చెప్పండి? ఇది అందరికీ తెలుసు, నాయకులందరికీ తెలుసు. మన దగ్గర ఉన్న నాయకులు తీసుకెళ్ళి ఏరే రాష్ట్రాల్లో, ఏరే దేశాల్లో పెట్టుబడులు పెడతా ఉంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టమంటే ఏమైనా పెడతారా? మీకు రాజకీయంగా ఒకరికొకరు కమ్యూనికేషన్ లేకుండా పైకోటి ప్రజల్లో ఒకటి చేస్తున్నారు, లోపల ఒకటి చేసుకుంటున్నారు. కావాలని మీ స్వార్థాల కోసం ఈడ ప్రజలకు అన్యాయం చేస్తున్నారని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. గల్లా జయదేవ్ గారు ఆ 10,000 రూపాయల కోట్ల పెట్టుబడి ఇక్కడ పెట్టుకొని ఉంటే ఓ 10,000 ఉద్యోగాలు వచ్చిండి. 2 సార్లు గుంటూరు పార్లమెంట్ ఎంపీగా గెలిచి ఉన్నారు. అలాంటిది ఏరే దేశాలు ఎక్కడికో పోయి పెట్టుబడులు రమ్మంటే ఎట్లా వస్తారు చెప్పండి? మీరే ఏరే దేశాలు, ఏరే రాష్ట్రాలు పోయి పెట్టుబడి పెట్టుకుని మేము ఎట్లా వస్తామని చెప్పి అనరా? అందుకని ప్రజలు, ఎలక్షన్ వేరు, ఎలక్షన్ అప్పుడు ఒక 6 నెలలు 4 నెలలు ముందు ఎవరికి వాళ్ళు పోటీ చేసుకోండి. మిగతా టైంలో అందరూ కలిసికట్టుగా మన రాష్ట్రం కోసం పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. చేసుకున్నట్టయితే పెట్టుబడులు పెట్టేవాళ్ళు వాళ్ళందరికీ వాళ్ళు వస్తారు. ఇక్కడ బాగా డెవలప్ అవుతుంది, నాయకులందరూ ఒక మాట మీద ఉండి పనిచేసుకుంటున్నారు. కాబట్టి మనం ఈ విధంగా వెళ్ళి అక్కడ పెట్టుబడి పెడితే మనకు అన్ని పార్టీలు సపోర్ట్ ఉంటాయి, మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, అక్కడ ప్రజలు కూడా సపోర్ట్ ఇస్తారు. కాబట్టి మనం పెట్టుబడి పెట్టాలని అన్ని దేశాలలో కూడా ఇక్కడికి వచ్చి పెట్టుబడి పెడుతున్నారు. వేరే దేశాలలో వచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టే విధంగా మనం ఏం చేస్తే సరిపోయిద్దని ఆలోచన చేయాలి. కానీ మనం రాజకీయంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు దుర్భాషలు ఆడుకుంటూ మన దగ్గర ఉండే వాళ్ళే తీసుకెళ్ళి ఏరేసాట కంపెనీలు పెట్టుకుంటే, ఏరేసాట వాళ్ళకి జాబులు ఇస్తే ఇక్కడికి జాబులు ఎట్ట వస్తాయి, ఇక్కడ కంపెనీలు ఎట్ట వస్తాయి చెప్పండి. ఈ విధంగా అనేక సమస్యలు ఉన్నాయి మన రాష్ట్రంలో. రాజకీయంగా ప్రజలు మోసం చేసే సమస్యలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా నాయకులందరూ కూడా ఒకసారి కూర్చొని కలిసికట్టుగా మాట్లాడుకొని, రాజకీయాలు వేరు, డెవలప్మెంట్ వేరు, ప్రజలకు మనం న్యాయం చేయాలి, డెవలప్ చేయాలి ఈ రాష్ట్రానికి అని చెప్పి అందరూ కూడా ఒక స్పష్టమైన ప్రకటన చేసుకొని అందరు కలిసి ప్రజల కోసం పనిచేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఒకప్పుడు గతంలో జగన్ గారి దగ్గరకు రానిలేదు, ఇదే రాజధాని అని చెప్పి ఒప్పించడానికి అన్నారు. మరి ఇవాళ మీరు అధికారంలో ఉన్నాడు, ఆయన కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. అలాంటి సమయంలో మీరు పిలిచి మాట్లాడలేరా? మాట్లాడలేనప్పుడు మీరు నాయకులు, సీఎం పదవి అవసరమా మీకు? ఆ దమ్మున్న వాళ్ళకి ఇవ్వండి, ఎలా చేయాలో ఇస్తారు. అంతే ఏదో చెయ్యలేని పని చేసినంత బాధపడతా ఎక్కడికో పోయి వచ్చి మేము 5 రోజులు పని చేసాము, ఇక్కడేదో ఒక నాయకుడు అక్కడ లేఖ రాశాడు మాకు, అందుకని పెట్టుబడులు రావట్లేదు అని ఎవరు తీసుకుంటే వాళ్ళే అవుతున్నాం అన్నది. ఇదంతా కూడా మీరు చేస్తున్న స్వార్థ ప్రజల వలన ఇలా జనం ఈ కాలంలో ప్రజలు పడుతున్నారు. ఇది వాస్తవం, మనసాక్షిగా ఒక్కసారి అండి, ఇది వాస్తవం. ఎందుకంటే గల్లా జయదేవ్ సీఎం గారు దుష్ప్రచారం చేసుకోవడానికి తెలంగాణ పంపిలేదా? 10,000 రూపాయలు, 10,000 కోట్ల రూపాయలు కంపెనీ పంపించాడు. 10,000 ఉద్యోగాలు వస్తాయి అక్కడ మహబూబ్నగర్ జిల్లాలో పెట్టిన కంపెనీలో. ఆ రోజున ఇవన్నీ ఆలోచిస్తాను ఉండ. ప్రశ్నలు అంటే ఒక ఆయుధం కావాలి. మనం మామూలుగా ప్రశ్నిస్తే ప్రశ్నించడం కుదరదు. ప్రశ్న ప్రశ్నగా.